హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ హెల్తీ వెజిటేబుల్స్ తినండి. మేము తిన్నట్టుగా మంచి ఆర్గానిక్ వెజిటేబుల్స్ మీరు కూడా తినండి. మన మిద్దె తోట అయితే సూపర్ అయింది. అయితే నిన్నంతా కొంచెం మబ్బులు పడి ఉంది. వర్షాకాలం కాబట్టి మనము ఆ మొక్కలకు ఎప్పుడు ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉండాలండి. నేనైతే ఇగో OWDC ఈరోజు ఎలా తయారు చేసుకున్నా అనేది చూపిస్తా. ఆ ఇందులో చేసే టిప్స్ అన్ని షేర్ చేస్తా అండి. ఇదైతే నేను వన్ ఇయర్ అవుతుంది తీసుకొని, అయినా కూడా నా దగ్గర ఇంకా ఇంత క్వాంటిటీ ఉంది. మరి మీరు అడగొచ్చు, ఆంటీ డ్రమ్లో మొత్తం కలుపుతారు కదా అని. అదే టిప్స్ నేను ఈరోజు మీకు షేర్ చేయబోతున్నా అండి. మంచిగా పెస్ట్ రాకముందే మొక్కలకైతే ఏదో ఒక కషాయం కానీ, ఇలా పుల్ల మజ్జిగ కానీ, ఇంగువ రసం కానీ ఇలా స్ప్రే చేస్తూ ఉండండి. నార్మల్గా అయితే నేను ఏదో ఒకటి వన్ వీక్ ఒకటి నార్మల్గా స్ప్రే చేస్తూనే ఉంటే ఏదన్నా కనబడ్డది అనుకోండి, ఆకులు కట్ చేసేసి మళ్ళీ దగ్గర దగ్గర స్ప్రే చేస్తా. అప్పుడు పురుగులన్నీ వెళ్ళిపోతాయండి. ఈ వర్షాకాలము పెస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం మనము శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుందండి. చిన్నపిల్లలను సాధినట్టుగానే మనం కేర్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజైతే చిన్నగా హార్వెస్ట్ కూడా చేసుకోబోతున్నా. తోటకూర అండి, నేను మీకు అది చూపించాను. ఇది చిన్న వీడియో, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎలా తయారు చేశాను, ఏంటి టిప్స్ ఏంటి, ఇన్ని రోజులు నాకు ఈ లిక్విడ్ ఇంతకాలం రావడానికి కారణం ఏంటి, ఇవన్నీ నేను మీకు షేర్ చేస్తాను అండి. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్లో అన్ని ఈజీ మెథడ్లో మిద్దె తోట పెంచుకునేవే ఉంటాయండి. మిద్దె తోటకి ఇచ్చే పోషకాలు, పెంచుకునే విధానం ఇవన్నీ ఈజీ మెథడ్లో ఉంటాయి. ఎక్కువ నేను డబ్బు ఖర్చు చేయను. చాలా సింపుల్గా మిద్దె తోట పెంచుతున్నా అండి. నైంటీ నైన్ పర్సెంట్ నేను ఇచ్చేది కిచెన్ కంపోస్టే అండి. హాయిగా కంపోస్ట్ తయారు చేస్తా, పదిహేను రోజులకు ఒకసారి ఇస్తా, మధ్యలో కొన్ని కషాయాలు ఇస్తా. ఈ మధ్య నేను చేసే ప్రతిదీ కూడా మీకు షేర్ చేస్తా అండి. తప్పకుండా నా వీడియో ఫాలో కండి. గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో కండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మర్చిపోవద్దు, తప్పకుండా లైక్ చేయండి. మీరు నాకు సపోర్ట్ చేయడం అనేది లైక్ చేయడమే అండి. ఆయుధాలన్నీ రెడీ అవుతున్నాయండి.
అయితే వేస్ట్ డీకంపోజర్ లేకపోతే చక్కగా పుల్ల మజ్జిగ ఉన్ను బెల్లం కలిపి నానబెట్టేసేయండి. ఇదిగోండి, ఇంత కొంచెం బెల్లము, ఒక టూ లీటర్స్ వాటర్లో ఇంత బెల్లము, ఇంత పుల్ల మజ్జిగ అండి, హాఫ్ గ్లాస్ పుల్లటి చిక్కటి మజ్జిగ. ఇవి రెండు కలిపి వన్ వీక్ ఫర్మెంట్ చేశారనుకోండి, చక్కగా ఈ డీకంపోజర్ ఏదైతే రిజల్ట్ ఇస్తుందో అదే ఇస్తుంది. మనము చెత్త అంటే వేస్టేజ్ ఉంటది కదా, గార్డెన్ లో వచ్చిన వేస్ట్, దాని మీద చల్లినా చక్కగా కుళ్ళిపోతుందండి. అంటే కంపోస్ట్ త్వరగా అవుతుంది దాని మీద చల్లిన. కొత్తగా కంపోస్ట్ చేస్తున్నారనుకోండి, ఈ ఈ బెల్లమును పుల్ల మజ్జిగ రెండు కలిపి కంపోస్ట్ మీద చల్లండి, త్వరగా అవుతుంది కంపోస్ట్. ఒక విధంగా పెరుగు తోడేసినట్టే అండి. ఈ ఇందులో ఉండే బ్యాక్టీరియా కంపోస్ట్ ను త్వరగా తయారు చేస్తుంది. అదేవిధంగా పశువుల ఎరువు ఏదైనా పర్లేదు, మాగింది కంపోస్ట్ లో వేస్తే కంపోస్ట్ త్వరగా అవుతుందండి. నాకైతే ఫిఫ్టీన్ డేస్ లో కంపోస్ట్ రెడీ అయిపోతుంది. కుండి నిండిందంటే చాలు, ఫిఫ్టీన్ డేస్ లో నేను మొక్కలకి వేసేస్తా అండి. కాబట్టి మీరు పుల్ల మజ్జిగ చల్లండి. కానీ మొదటిసారి లేట్ అవుతుందండి, వన్ మంత్ అన్న పడుతుంది. కుండి కానీ డ్రమ్ కానీ నిండిన తర్వాత వన్ మంత్ కి రెడీ అవుతుంది. తర్వాత తర్వాత త్వరగా అయిపోతుందండి. ఇక్కడ చూడండి, ఇది వేస్ట్ డీకంపోజర్ O W D C. ఇది ఎలా తయారు చేశానంటే ఇక్కడ చూడండి, దీని క్యాప్ ఉంది కదా, ఈ క్యాప్ ఈ క్యాప్ లో సగం తీసుకున్నా అండి ఈ లిక్విడ్. ఈ క్యాప్ లో సగం లిక్విడ్ తీసుకొని ఇందులో వేసాను. చూసారు కదా, వన్ లీటర్ వాటర్ తీసుకున్నాను, ఇంత క్వాంటిటీ బెల్లం తీసుకున్నానండి. అంటే ఈ సీజన్ మొత్తానికి నాకు ఇది సరిపోతుంది. దాదాపు ఐదారు నెలల వరకు నాకు ఇది సరిపోతుంది. ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు కూడా నేను మళ్ళీ దీన్ని వాడను. వాడకుండా ఏం చేస్తా అంటే ఇప్పుడు చూడండి, దీంట్లో బకెట్లోకి తీసుకుంటా ఈ లిక్విడ్. అడుగున కొంచెం ఉంచానండి, చూసారా, అడుగున కొంచెం ఉంచాను. మళ్ళీ ఇందులో ఒక మూడు టేబుల్ స్పూన్ల బెల్లం, తర్వాత వాటర్ పట్టేసి వన్ లీటర్ వరకు వన్ లీటర్ వరకు వాటర్ పట్టాలి. పూర్తి నిండుగా పట్టొద్దండి, దీనికి డబ్బా కొంచెం ఖాళీ ఉండాలి. ఇంతే. ఇక రోజు దీన్ని కలుపుతూ ఉంటాను. మళ్ళీ నాకు వన్ వీక్ ఇది రెడీ అయిపోతుందండి. మళ్ళీ తీస్తాను, మళ్ళీ అడుగున కొంచెం ఉంచుతాను, బెల్లం కలిపేసి వాటర్ కలిపేసి పెడతాను. ఇది మూత మాత్రం గట్టిగా పెట్టా, ఇలా కొంచెం ఎయిర్ పాస్ అయ్యేలాగా పెట్టుకోవాలి. ఇలా ఇలా మనకు ఇది వస్తూనే ఉంటది. మళ్ళీ కొత్తగా మనం కలపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మన మిద్దె తోటలు కొంచెమే ప్లేస్ ఉంటది, కొన్ని మొక్కలు ఉంటాయి. పెద్ద డ్రమ్ములలో వేసుకొని మనం ఏం చేయలేమండి, అదంతా పులిసిపోతా ఉంటది. అంత క్వాంటిటీ మనం వాడలేము, వేస్ట్ అయిపోతది. అలా వేస్ట్ చేసుకోవద్దు, ఉన్నదాన్ని మనం పొదుపుగా వాడుకుంటే ఎక్కువ కాలం మనకు వస్తది రిజల్ట్, అదే రిజల్ట్ వస్తదండి. ఆల్మోస్ట్ వన్ లీటర్కి వన్ ఎంఎల్ అనుకోండి, వన్ ఎంఎల్ కలుపుతున్నాను. ఆ చక్కగా ఇది ఇప్పుడు మొక్కలకు స్ప్రే చేస్తా అండి. మొదట్లో మాత్రం ఇవ్వట్లేదు ఈరోజు. మొదట్లో అంటే మొదట్లో ఇవ్వచ్చు, స్ప్రే చేయొచ్చు. స్ప్రే చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. దానికోసం పుల్లటి మజ్జిగ తెచ్చాను. పుల్ల మజ్జిగ ఉన్న వేస్ట్ డీకంపోజర్, ఈ రెండు లిక్విడ్స్ కలిపి ఇప్పుడు నేను మొక్కలకు ఇవ్వబోతున్నాను అండి. మొక్కలకు స్ప్రే చేయబోతున్నాను. ఇప్పుడు మిగిలింది అనుకోండి, అంటే మిగిలితే ఎలా అని డౌట్ రావచ్చు. మిగిలితే ఉంచేస్తా అండి, దీని మీద ఏదన్నా కప్పేసి ఉంచేస్తాను. మనం ఎంత క్వాంటిటీ తీసుకున్నామో దానికి రెట్టింపు వాటర్ తీసుకోవాలి. వాటర్ కూడా ఎక్కువ తక్కువ అయినా ఏం కాదండి. ఇదిగో చూడండి, మంచిగా మొక్కలన్నీ మునిగే విధంగా స్ప్రే చేయాలి. నాకైతే స్ప్రే చేయడానికి ఈ బకెట్ తయారైతే కషాయం ఏది కానీ నాకు స్ప్రేకి సరిపోతాయండి. కొలత పెట్టుకున్నాను చక్కగా. ఈ స్ప్రేయర్తో రెండు సార్లు చేశానంటే రెండు ఈ డబ్బాలు రెండు అయితే నాకు కరెక్ట్ తోటంతా సరిపోతుందండి. అంటే మీకు మొక్కలు ఎన్ని ఉన్నాయి, తోట ఎంత ఉంది, దాన్ని బట్టి క్వాంటిటీ తయారు చేసుకోండి. ఎక్కువ తయారు చేసుకొని పక్కన పెట్టి అదంతా మురిగిపోయి స్మెల్ వచ్చి ఇంట్లో వాళ్ళు అసహించుకొని ఇదంతా వద్దు. చేసుకున్న కాడికి నీట్గా పర్ఫెక్ట్గా చేసుకున్నాం అనుకోండి, హాయిగా ఉంటది. ఎవరన్నా తోటకు వచ్చినా కూడా మంచి వాసన, మంచి వాతావరణం కనబడుతుంది. ఆ నేనైతే ఇదే పద్ధతిలో చేస్తాను, ఏది కూడా ఎక్సెస్గా చేయను. నాకు ఎంత అవసరమో అంతే తయారు చేసుకుంటా అండి. ఇదైతే ఉదయం స్ప్రే చేస్తున్నా, ఉదయం అన్నా సాయంకాలం అన్నా స్ప్రే చేసుకోవాలి.
ఇది చిక్కగా అయినా పెద్ద నష్టమేం లేదు. ఇందులో ఉన్నది మజ్జిగ, తర్వాత వేస్ట్ డీకంపోజర్. దానివల్ల మనకు ఎక్కువ తక్కువలు ఎంత అయింది ఏం బాధ లేదండి. ఏ మొక్కలకి ఇవ్వచ్చు అని అడుగుతారు మీరు, అన్ని మొక్కలకి ఇవ్వచ్చు, ఆకుకూరలకి, తర్వాత అన్నిటికి ఇవ్వచ్చు అండి. పండ్ల మొక్కలకి, కూరగాయ మొక్కలకి పెస్ట్ రాకుండా చాలా బాగా పనిచేస్తుంది. ఆకులు కూడా మంచిగా ఫ్రెష్గా గ్రీన్గా తయారవుతాయండి. ఆకులు ఎంత హెల్దీగా ఉంటే ఆ మొక్కలు ఆక్సిజన్ అంత బాగా తీసుకుంటాయి. కాబట్టి మనము ఆకులు కూడా మంచిగా హెల్దీగా ఉండే విధంగా చూసుకోవాలి. చూడండి, ఇలా మొక్కకు నిండుగా కొట్టేసుకోవాలి. ఇంతే ఈ రోజుకు వీడియో. అన్నిటికీ కొడతాను. ఆ ఏంటి అంటే తోటకూర ఉందండి, అక్కడ చూపేయండి మొక్కలు. అక్కడ తోటకూర ఉంది చూడండి, ఫ్రెష్ తోటకూర ఉంది. ఇవన్నీ కట్ చేసుకొని నేను స్ప్రే చేస్తాను అండి. ఎప్పుడు కానీ ఏదైనా స్ప్రే చేస్తే మనము హార్వెస్ట్ చేసిన తర్వాత స్ప్రే చేసుకోవాలి. కాబట్టి హార్వెస్ట్ ఉంది, అది నేను ఇప్పుడైతే మీకు చూపించేట్లు ఓన్లీ తోటకూర ఉందండి. అది కట్ చేసుకొని తోట మొత్తం స్ప్రే చేస్తా. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. ఈ టిప్స్ మీకు యూజ్ అయినాయా లేదా కూడా కామెంట్ చేయండి. నా ఛానల్ ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు అండి. అదేవిధంగా కొంచెం స్థలం ఉన్న మొక్కలు పెంచుకోండి. వాతావరణాన్ని కాపాడిన వాళ్ళమైతే, హెల్దీ వెజిటేబుల్స్ తిన్న వాళ్ళమైతే. Thank you so much అండి. హ్యాపీ గార్డెనింగ్ అండి.